అలా నేను కానీ, రూపేష్ ప్రభు కానీ, మురళీగోవింద్ కానీ, లీలాపరాయణ ప్రభు కానీ, లక్ష్మీపతి కానీ, మేమందరం కూడా ప్రభు చేత బాగా చెక్కబడ్డాం, అంటే బాగా తిట్టబడ్డాం. వాళ్ళందరికంటే ఆ తిట్లు తినే విషయం నేను సీనియర్ని, గర్వంగా చెప్తాను. అయితే ఎప్పుడైనా ప్రభుజీ నన్ను అంటే బాగా నాకు పట్టిన విషయం ఏంటంటే, Radha Manohar బ్యాలెన్స్ బ్యాలెన్స్ అని చెప్పారు ప్రతిదానికి. దాని ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను కూడా అంటే ఎగ్జాస్ట్ అయిపోయాను కొన్ని నెలలు టెంపుల్ కమాండర్గా ఉండి, ఫ్రైడ్ అన్నమాట. అంటే బాగా వెరీ జూనియర్ని, రెండేళ్ల వాడినే, బట్ ప్రభు నన్ను నమ్మి ఒక 3 నెలలు ఉన్నానేమో అంతే. ఆ టైంలో టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. మన గ్లాసెస్ ఒక 70 గ్లాసులు ఏమో కొన్నాను. ఆ గ్లాసుల మీద కొంచెం తెలివితేటలు వాడి ఈ గ్లాసు ఇస్కాన్ తిరుపతిలో దొంగిలించాను అని రాయించాను. మా కర్మ ఏమిటంటే అయినా కూడా 40-50 గ్లాసులు పోయింది. అంటే దొంగిలించేవాడికి చదువు కాదు, అదే విషయం, అది అసలు విషయం. సరే ఏం చేస్తాం, గ్లాసులు పోవడం ఒక ఎత్తు. ప్రభు చెక్కింగ్కి వస్తే కిచెన్ దగ్గర మన వాళ్ళు అసలు ఏం చెప్పలేం కదా, సగం తాగిన పాలు, సగం తాగిన మజ్జిగలు, తిని ఆ సింక్లో పడేసిన ప్లేట్లు. ప్రభు వచ్చి ప్రసాదం అయిపోయాక 11:30 అయ్యింది, what is this, what's wrong with you? ఇంకా ప్రభు ఎలా తిడతారు మీకు తెలుసో మీకు తెలీదో, rascal I chop your horns అంటే ఇలాంటి తీగ చెప్పరు. అప్పుడు గుండె అసలు పొట్టలోకి వెళ్ళిపోయేది. అంతకుముందు గట్టిగా అరిచిన తర్వాత కమ్ టు ఆఫీస్ అన్నారు. ఇంకా ముఖం ఎలా ఉంటుంది చెప్పండి, ఇలా వేలాడేసుకుని ఆఫీస్కి వెళ్తే కమ్ here అన్నారు చాలా సీరియస్గా. అంటే ఆ చిన్నతనం తెలిసి తెలియని ఇమ్మెచ్యూర్ మైండ్. ప్రభు దగ్గర రమ్మన్నారు. దగ్గర రమ్మంటే దగ్గరికి వెళ్ళాను. గట్టిగా ఒకసారి కౌగిలించుకుని, I'm not bothered about glasses or plates Baba, I'm bothered about discipline, devotee discipline.
నేను నిన్ను తిడితే ఓ Prabhu is not sparing even temple commander అనే భయం వాళ్ళకు వస్తుంది అని చెప్పారు. నాకు ఇంకప్పుడు మబ్బులు విడిపోయినాయి, ప్రభు ఏం తిట్టినా పర్వాలేదు, అది నా మంచికే. ఇంకొకసారి మనకి బ్రహ్మచారి ఫీస్ట్ జరిగేది. అది జరిగినప్పుడు నేను కొంచెం లేట్గా వచ్చాను. ఎలా తిట్టారంటే మొత్తం చల్లగా ఉండే వాతావరణం అంతా వేడి అయిపోయింది. చాలా గట్టిగా తిట్టేశారు. నువ్వు లేట్గా ఎలా వస్తావు బీయింగ్ సీనియర్ డివోటీ అని. ఒక అనుభవం ఉందిగా, ప్రభు తిట్లు మనం మంచిగా అని నేను తల ఉంచుకుని అన్ని పడ్డాను. ఓకే let's start అన్నారు. ఇంకా అందరం ఏదో ఒక ఆర్టికల్ చేసేవాళ్ళం. నేను తలకి ఒక నల్లని గుడ్డ చుట్టుకుని హరిశ్చంద్రుడు ఒక చేతిలో కుండ, ఒక చేతిలో కలపడుకుని అది మాంగళ్యము కాబోలు అని ఒక పద్యం ఏదో ఎత్తుకున్నాను అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత రసానంద ప్రభు అడిగాడు, అసలు ప్రభు అన్ని తిట్లు తిడితే మీకు మళ్ళీ జోష్ ఎలా వచ్చింది, అలా సరదాగా ఎలా మళ్ళీ మాట్లాడారు, ఎలా కుదురుతుంది అన్నాడు. అంటే నేను చెప్పాను, ప్రభు తిట్లు మనల్ని బాగు చేయడానికి, మన కంట్రోల్ చేయడానికి, మన లైన్లో పెట్టడానికి ఆయన వ్యక్తిగతం ఏది లేదు అని చెప్పి అది గుర్తుపెట్టుకో. ఈ సందర్భంలో small story which you narrate with your permission. ఇది రామాయణంలో సీతాదేవి చెప్పింది, ప్రభు చాలాసార్లు చెప్పారు. నేను మొన్న రామాయణంలో చదివి మళ్ళీ గుర్తించుకున్నా, అది నేను చెప్పాను కూడా. ఒక చెట్టు మీద ఎలుగుబంటి ఉంటుంది, ఎవరినో ఒక వ్యక్తిని తరుముతుంది ఒక పులి. ఆ చెట్టు ఎక్కితే ఆ ఎలుగుబంటి ఉంటుంది. ఆ ఎలుగుబంటిని చూసి వీడు భయపడతాడు. కింద చూస్తే పులి, పైన చూస్తే బలి, మధ్యలో బాహుబలి. వీడు ఏమిట్రా ఈ కలి అనుకుంటాడో, అది పులి విత్ ఆకలి. వీడు ఈ ఎలుగుబంటి చెప్తుంది, ఏం కంగారు పడకు, I'm your host, you can take rest అని చెప్పి. అంటే అప్పుడు వీడు ఎక్కి కూర్చుంటాడు, ఆ ఎలుగుబంటి ఒళ్ళో పడుకుంటాడు, పరిగెత్తి వచ్చాడు కాబట్టి. ఆ ఎలుగుబంటి చెప్తుంది, ఆ పులి చెప్పుద్ది, ఇదిగో ఆ ఎలుగుబంటి వాడు ఒక మనిషి, వాడిని కింద పడేస్తే నేను తినేసి వెళ్ళిపోతాను, మనం పరంపరం అని చెప్తే ఆ ఎలుగుబంటి చెప్తుంది, వాడు నా అతిథి, నేను ఎప్పటికీ అలా చేయనని చెప్తుంది. తర్వాత వీడు నిద్ర లేచిన తర్వాత ఎలుగుబంటి నేను నిద్రపోతాను నీ ఒళ్ళు అని చెప్తుంది, రెస్ట్ తీసుకుంటుంది. అప్పుడు ఈ పులి చెప్తుంది, ఇదిగో నువ్వు ఇంటికి వెళ్ళి సంసారం చేసుకోవచ్చు, అడవిలో వాళ్ళతో నీకెందుకు, ఆ ఎలుగుబంటి కింద తోసే, దాన్ని తినేసి నేను వెళ్ళిపోతాను, ఇంటికి వెళ్ళిపోవచ్చాను. వీడు కృతజ్ఞుడు కదా, ఇంత రెస్ట్ ఇంత రక్షణ ఇస్తే దాన్ని మర్చిపోయి ఆ ఎలుగుబంటి కింద తోసేస్తాడు. తోసేస్తే అది జంతువు కాబట్టి వెంటనే కొమ్మలు పట్టుకుని సేవ్ అయిపోతుంది. సేవ్ అయిపోయాక ఇప్పుడు చెప్పుద్ది, చూసావా నువ్వు అనవసరంగా వీడిని నమ్మావు అంటే దాని ఛాన్స్ ఉంది, అయితే మనిషి లేకపోతే ఎలుగుబంటి ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోవడం మాట్లాడుతుంది. చూసా వీడిని తోసే ఇప్పుడైనా అంటుంది. అప్పుడు ఆ ఎలుగుబంటి ఏం చెప్తుందంటే, నేను అలా చేయను, వాడు వాడి మనుష్య బుద్ధిని బట్టి వాడు అలా చేసి ఉండొచ్చు, కానీ వాడు నన్ను నమ్మాడు కాబట్టి నేను ప్రొటెక్ట్ చేస్తాను అని చెప్తుంది. ఈ కథ సీతాదేవి లక్ష్మణుడితో చెప్పి, హనుమంతుడు వారితో చెప్పి, నకశ్చిన్న అపరాధి, లోకంలో దోషం లేని వారు తప్పు చేయని వారు ఎవరైనా ఉంటారా హనుమా, కాబట్టి నన్ను బాధ పెట్టిన ఈ రాక్షస మోకను కూడా నేను అలాగే క్షమిస్తాను, ఆ ఎలుగుబంటి క్షమించినట్టు. అలాగా మమ్మల్ని ఎన్నోసార్లు క్షమిస్తేనే మేము ఇక్కడ నిలబడి ఇంకా మాట్లాడుతున్నాం. ఎన్నో మిస్టేక్స్ చేస్తే ఎన్నోసార్లు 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 క్షమిస్తే ఆ పెద్ద మనసుతో ప్రభు మాకు ఎన్నో అంటే what to do with this guy అన్నారు ఒకసారి ఇష్టాగోష్ఠిలో. ఎందుకు అలా అన్నారంటే రూపేష్ బాబు కూడా ఉన్నారు, అక్కడ హట్ ఉండేది, గురు మహారాజ్ రూమ్ ఉండేది, అందులో ఇష్టాగోష్ఠి ప్రభు, ఇష్టాగోష్ఠి నేను అసలు గోడ పట్టు నడిచేవాడిని, మీకు తెలుసు. What to do with this guy అన్నారు ప్రభు. అంటే నేను వెళ్ళలేను కదలలేను ఎక్కడికి అన్నట్టుగా ఉండేవాడిని. వీళ్ళు చూసి తెచ్చి ఇచ్చేవారు. అలా రన్ అయ్యేవాడిని. Okay Radha Manohar, you can go to Govinda's temple అంటే అలాగే అంటే ప్రభు ఏదో విధంగా మమ్మల్ని రాధా గోవింద సేవలో ఎంగేజ్ చేసేవారు. ఆ విధంగా ఏమంటారు, రాటు దేళ్ళం అంటారుగా, రాటు దేళ్ళం. అలా మేము ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా కృష్ణుడే మాకు దిక్కు, ఆయన వదిలేస్తే మేము సిగ్గు అనే విషయం మాకు అర్థమైపోయి ఎక్కడున్నా అంటే ప్రభు చెప్పిందే మళ్ళీ ఇంకోటి చెప్తున్నా, రాయిట్స్ అంటారు బయట మతకల్లోలా జరుగుతున్నప్పుడు ఇంట్లో ఉన్న పిల్లవాడు ఒకడు ఒక్కసారి వెళ్తాను ఒకసారి బయటకు వెళ్తానంటే ఇది భక్తి సిద్ధాంత సరస్వతి చెప్పినట్టున్నారు ప్రభు చెప్పారు. ఆ పిల్లవాడు బయటికి వెళ్ళి ఒకసారి ఒకసారి అంటే తల్లిదండ్రులు వద్దంటారు, అయినా వాడు వెళ్ళి మళ్ళీ బాగా దెబ్బలు తిని వచ్చేస్తాడు. బాగా వాడు ఒళ్ళంతా గాయాలైపోయి వెనక్కి వచ్చేస్తాడు. ఏమైంది అంటే అమ్మో చాలా అంటాడు, చాలా ఇబ్బందిగా ఉంది బయట, చాలా గొడవలు అయిపోతుంది అంటే. దీని ఉదాహరణ దేనికి ఇచ్చారంటే, మనం టెంపుల్ లోపల ఉంటే అంత ప్రశాంతంగా ఉంటాం, బయటికి వెళ్తే రాయిట్స్లో ఉన్నట్టు అంత ప్రమాదం ఉంది. అది నేను ఆల్మోస్ట్ రోజు అనుభవిస్తుంటాను. మీరంతా అదృష్టవంతులు.
గుడి లోపల ఉన్నారు, టైంకి ప్రసాదం ఉంటుంది. లీలాపారాయణ చెప్పినట్టు ఇక్కడ మీకు సాధన ఉంటుంది, వేదన ఉండదు. మాకు వేదన ఉంటుంది, సాధన చాలా తక్కువ ఉంటుంది. సో అందువల్ల నా నివేదన, మీకు ఏదైనా ఇబ్బందులు అలాంటివి ఉన్నప్పటికీ కూడా మీరు ప్రభు పాదాలని, ప్రభుపాద వారి పాదాలని, కృష్ణుడి పాదాలని విడిచిపెట్టద్దని కోరుకుంటున్నా. ప్రభు చిన్న పోయి ప్లీజ్ ప్రభు. మహేష్, just every year నేను ప్రభు బర్త్డేకి ఏదో ఒకటి రాస్తూ ఉంటాను. మొన్న రెండు రాత్రులు, అంటే లాస్ట్ టైం కొంచెమే రాశానని కొంచెం ఎక్కువ రాశాను. ఆ డివోటీస్ చెప్పాను, ప్లీజ్ ఎవరు అన్యత భావించద్దు. ఇక్కడ వాటర్ అయిపోవచ్చు కానీ నా దగ్గర మ్యాటర్ అయిపోదు. Thank you Prabhuji. Poem on Sri Radha Ramdas Prabhuji. Happy birthday to you Prabhu once more. My dandavat pranams to my beloved Shiksha Guru, His Grace Sri Radha Prabhuji. Happy Krishna Consciousness birthday to you Prabhuji. నాన్న ఇది కొంచెం మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. You are the man of perfection. With you we had a great connection because of your affection by the grace of Krishna's selection. You removed our negativity because you have purity. Because of your reality in spirituality, we had great clarity to attain Goloka with surety. మీ తర్వాత నా మీద కామెంట్ చేయండి. You are very dear to Jagat Guru Krishna and very dear to our Diksha Guru. By fortunately, we have you as our Shiksha Guru by the grace of our Param Guru. You well studied CC, Chaitanya Charitamrita. That's why you fixed it in KC, Krishna Consciousness. Please, మీకు తెలుసు కాబట్టి నేను చెప్పేస్తున్నా. You well studied CC, that's why you fixed it in KC. Our eyes proudly see you as chairman of ISKCON GBC. It's all by the grace of AC. In Srila Prabhupada. For sadhana, you always insist. You got great support because Mataji assisted. Thank you, Mataji.
Thank you. వెనకాల మమ్మల్ని బలభద్రుడు భద్రం లేకుండా పొడిచేస్తుంటారు, తప్పదు కదా, ఆయన డ్యూటీ అయింది. Srila Prabhupada, please, Srila Prabhupada bless you a lot. That's why our Guru Maharaj taught in Tirupati you did a lot for us, a lot you taught, because you broken your heart not. ఇందులో చాలా ఫిలాసఫీ ఉంది, ప్రభు చెప్పింది అదంతా. Even though you are గృహస్థ without అవస్థ, grace of Mataji, you run this వ్యవస్థ. కరెక్ట్? ప్రభు చాలాసార్లు చెప్పారు అన్నమాట, మీరు మళ్ళీ అర్థం చేసుకోండి. Even though you are గృహస్థ without అవస్థ, you run this వ్యవస్థ because you know సమస్త సర్వజ్ఞ. Because of you we are able to have darshan of Shri Shri Radha Govinda. Because of you we are able to have darshan of Shri Radha Govinda along with Tirumala Govinda, and you encourage our beloved friend Murali Govinda and Mohan Govinda, even ఇంకా అవలే, even our restaurant Govinda and other so many Bhakta Govindas. మీకు తెలియదు, శిరీష్ గోవింద, ఇంకా చాలా గోవిందాస్ ఉన్నారు మనకి, మీకు తెలియదు. So on this holy earth, we fortunately have your birth, and we strongly believe you never get rebirth. Because of your sadhana, you already booked Goloka birth. Sometimes with devotees you chat, while chatting you taught a lot. You always catch Krishna's holy feet. That's why you never defeat. Finally, in this material world, you never roll, your role won't repeat. You are a real Sadguna Rasi, Lord Chaitanya's true Viswasi. Present, you are our Tirupati Dhamavasi. Finally, you are a original Brajvasi. Ultimately, Suddha Golokvasi, because you are a Krishna Prema Rasi. Thank you, Prabhuji. Thank you, sir. Thank you.
So సమయాభావం.